ఈరోజు ఆసియా ఖండంలో చైనాకి ఏ దేశం ఎదగడం ఇష్టం లేదు. ప్రపంచంలో చైనా లాగా భారతదేశం అలాగే రష్యా లాంటి దేశాలు ఎదగడం అమెరికాకి ఇష్టం లేదు. అంటే పశ్చిమ దేశాలలో చెప్తున్నాను, ఒక్క అమెరికానే కాదు, పశ్చిమ దేశాలకి మనం ఎదగడం ఇష్టం ఉండదు. ఆల్రెడీ చైనా ఎదిగేసింది, రష్యా కూడా ఎదిగి చూపించింది. కానీ భారత్ ఇప్పుడు మళ్ళీ వస్తుంది కొత్తగా. సో చైనాని ఆపలేకపోయాం, రష్యాని ఆపలేకపోయాం, ఇప్పుడు భారతదేశాన్ని ఆపగలగాలి. భారతదేశం గనక మళ్ళీ ఆర్థికంగా ఎదిగి మళ్ళీ చైనా లాగా సూపర్ పవర్ లోకి వస్తే గనక ఇక ఆసియా ఖండాన్ని ఆపలేమని ఇప్పుడు పశ్చిమ దేశాలు ఆలోచించాయి. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రూపాయి రూపాయికి విలువిచ్చినటువంటి వ్యక్తి. డాలర్ తప్ప మరొక్క విషయం ఉండదు. బంధానికి, బంధుత్వానికి, రక్తానికి, స్నేహానికి దేనికి విలువివ్వనటువంటి వ్యక్తి ఈ ట్రంప్. అందుకే ప్రపంచంలో ఉన్నటువంటి అందరు ప్రధానమంత్రుల కంటే ఎక్కువ డబ్బు సంపాదించినటువంటి వాడు ఈ ట్రంప్. ఈ ట్రంప్కి చైనా అంటే కోపం లేదు, మిగతా ఏ దేశాలన్నా కోపం లేదు. అతను కేవలం డబ్బుతో మాత్రమే ఉంటాడు. చైనా అమెరికా ఏదో కొట్టుకున్నట్లుగా ఉంటాయి కానీ మళ్ళీ భారతదేశాన్ని ఇప్పుడు దెబ్బతీయడానికి కలిసిపోయాయి. ముఖ్యంగా రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ మూలకాల్లో ఇప్పుడు ఈ రెండు ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. దీనికి సంబంధించి భారత విదేశాంగ మంత్రి మన జైశంకర్ గారు కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి భారత దౌత్యవేత్తలు, చైనాలో ఉన్నటువంటి దౌత్యవేత్తలు, అలాగే అక్కడ ఉన్నటువంటి విదేశాంగ మంత్రి ఉప మంత్రి ఎవరో వచ్చారు, ఆయన ఆయనతో కూడా మనమైతే డీలింగ్స్ మాట్లాడాం ఈ రేర్ ఎర్త్ మూలకాల గురించి. ఎందుకంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ కి ఇవి చాలా ఉపయోగపడతాయి. కానీ దీని గురించి చైనా భారత్ ఒక కొలిక్కి రాలేదు. కానీ అమెరికా చైనా అయితే ఇప్పటికే ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ యొక్క మూలకాలు చైనా అమెరికాకి ఇచ్చినందుకు గాను అమెరికా ఇప్పుడు ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి కళాశాలలు అలాగే యూనివర్సిటీలు, విశ్వవిద్యాలయాల్లో చైనా విద్యార్థులు చదువుకోవడానికి అనుమతి ఇచ్చింది. అంటే ట్రంప్ అనుమతి ఇచ్చాడు. ఇప్పటికే హార్వర్డ్ పైన చాలా మంది చైనా విద్యార్థులు ఉన్నారు. అందులో జిన్పింగ్ కుమార్తె కూడా ఉంది. సో వీళ్ళందరూ బయటకు వచ్చేస్తే చైనాపై చాలా ప్రభావం పడుతుంది. దీంతో ఇప్పుడు చైనా అమెరికా రెండూ కూడా ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఆ ఒప్పందమే రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ మూలకాలు. ఇవి ఎలక్ట్రానిక్ వెహికల్ కి చాలా ఉపయోగపడతాయి. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనం ఈ మూలకాలు అవసరం లేకుండానే సొంతంగా ఎలక్ట్రానిక్ వెహికల్ తయారు చేయడానికి చాలా వరకు కొన్ని పద్ధతులను ఏర్పాటు చేసుకుంది భారత్ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా. సో అవి రెండు వేల ఇరవై ఆరు కానీ రెండు వేల ఇరవై ఏడు కానీ ఆ వెహికల్స్ వస్తాయి. ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ మూలకాలు లేకుండానే మనం తయారు చేస్తున్నాం. ఇప్పుడు అదే చైనా కూడా చాలా వరకు పడడం లేదు. ఏదైనా సరే ఇప్పుడు మనం ఇవ్వాలి కదా, మన దగ్గర భారత్ కొనకుండా ఏం చేస్తుందిలే అనుకుంది. కానీ మనం ఇలా తయారు చేస్తున్నామని తెలిసి చైనా షాక్ అయింది, అమెరికా షాక్ అయింది. సో పాకిస్తాన్కి భారత్కి యుద్ధం వస్తే ఈ విధంగా జీడిపిలోనైనా కనీసం కింద స్థాయికి వెళ్ళిపోతుంది అమెరికా అనుకుంటే మోదీ ఏమొచ్చేసి వెంటనే సీజ్ ఫైర్ తో ఆపేశాడు. ఎందుకంటే పాకిస్తాన్ యొక్క డీజీఎంఓ వెంటనే కాళ్ళ బేరానికి వస్తే ఇదే మంచి అదునని ఆపేశాడు నరేంద్ర మోదీ, ఆపేశాడు. ఈరోజు జీడిపిలో నాలుగో స్థానంలో మనం ఎందుకున్నాం? ఫోర్ పాయింట్ వన్ నైన్ ట్రిలియన్ డాలర్లతో ఈరోజు నాలుగో స్థానంకి వచ్చేసరికి వీళ్ళందరూ ఏడుస్తున్నారు. ఇక మూడో స్థానానికి వస్తే వీళ్ళు ఇంక ఏ విధంగా తలలు కొట్టుకుంటారో అర్థం కాదు. అంటే ఎలాగుందో చూడండి, వ్యభిచారం చేయడానికి కూడా వీళ్ళు వెనకాడరు. అమెరికా కావచ్చు, చైనా కావచ్చు. పక్కనే పక్క దేశం ఎదగడం చైనాకి ఇష్టం ఉండదు, ఆసియా దేశాలు ఇష్టం ఎదగడం అమెరికాకి ఇష్టం ఉండదు. మీరు గమనించండి, ప్రపంచ దేశాలు ఏ విధంగా ఆసియా ఖండంలోనే వాళ్ళు ఒక మూడో ప్రపంచ యుద్ధాన్ని మొదలుపెట్టి ఆ మంటల్లో చలి కాచుకుంటారు వాళ్ళు. సో తస్మాత్ జాగ్రత్త. ఈ రోజు ఇజ్రాయెల్ అమెరికా చెప్పినట్లుగా వినడానికి ప్రధాన కారణం అమెరికా ఇజ్రాయెల్కి సహాయం చేస్తుంది. సో దాని ప- చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా అమెరికా సహాయం కావాలి. అమెరికా ఈ రోజు అందుకే ఇరాన్ పైన ఇజ్రాయెల్ని వదిలింది. సో అక్కడ అణుస్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటిపై దాడి చేసింది. న్యూక్లియర్ కి సంబంధించి ఎటువంటి బాంబులు ఇప్పుడు ఇరాన్ తయారు చేయడానికి అవకాశం లేదు, ఉన్నా కూడా ఎంతవరకు భద్రతో తెలియదు. కాబట్టి ఎంత యురేనియం నిల్వలు ఉన్నా సరే ఇరాన్ ఇప్పుడు న్యూక్లియర్ పరంగా అది ఎప్పుడే తయారయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే శాస్త్రవేత్తలు పో- కోల్పోయింది, సైంటిస్టులు కోల్పోయింది, ఆర్మీ చీఫ్ని కోల్పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఆసియా ఖండంని మొత్తాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు వీళ్ళందరూ కలిసి.